ఎస్ఐట్ న్యూస్ కి స్వాగతం. బీజేపీ హాజీపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు గడ్డం స్వామిరెడ్డి అధ్యక్షతన శనివారం రోజు బీజేపీ నాయకులు అంబేద్కర్ విగ్రహ శుద్ధి కార్యక్రమాన్ని చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఉపాధ్యక్షులు ఎనగందల కృష్ణమూర్తి మాట్లాడుతూ ఆనాడు స్వాతంత్ర సంగ్రామంలో మహనీయుల పోరాటం వల్లే, వాళ్ల త్యాగాల వల్లే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో BJYM జిల్లా అధ్యక్షులు Bolishetty Ashwin Reddy, మండల ప్రధాన కార్యదర్శులు మడిపల్ల సత్యనారాయణ, రాయలి మల్లేష్, కోటి ప్రశాంత్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షుడు హనుమాన్ల శ్రీనివాస్, హాజీపూర్ మాజీ సర్పంచ్ జూపాక ధర్మయ్య, మండల నాయకులు ఉట్నూరి రాజనర్సుం, మారు వెంకటరెడ్డి, అంకం శ్రీనివాస్, యువమోర్చా మండల అధ్యక్షుడు యాదగిరి సురేష్, నాయకులు సతీష్, బత్తిని స్వామి, మెండు తిరుపతి, పెళ్లి సురేందర్, లక్ష్మణ్ పాల్గొన్నారు.
బస్ ఆగలే కదా.
గౌరవ ప్రధాని, కలియుగ అవతార పురుషుడు, శ్రీ భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈరోజు హాజీపూర్ బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో అంబేద్కర్ గారి విగ్రహ శుద్ధి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎందుకంటే స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి సంవత్సరం భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతా ఉన్నది. Party nation first, party second, person last అనేటువంటి సిద్ధాంతంతో భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉన్నది. మరి ఈరోజు ఈ దేశంలో స్వేచ్ఛ స్వాతంత్రాలు, మనం ఈ స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నామంటే కారణం మన యొక్క స్వతంత్ర సమర యోధులు. ఆనాడు ఆంగ్లేయుల తుపాకులకు వాళ్ళ గుండెలను ఎదురుపెట్టి పోరాడినటువంటి ఆ యొక్క త్యాగమూర్తుల యొక్క త్యాగాలను స్మరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రానున్నటువంటి రోజులలో ఈ యొక్క స్వతంత్ర సమరయోధుల యొక్క స్ఫూర్తి మనం యువతకు అందించాలి. అందులో భాగంగా ఈరోజు హాజీపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ప్రభుత్వం కూడా ఆనాడు స్వతంత్ర సమరయోధుల యొక్క విగ్రహాలను ప్రతి మండలంలో ఏర్పాటు చేస్తే బాగుంటుంది. మరి చాకలి ఐలమ్మ కావచ్చు, దొడ్డి కొమరయ్య కావచ్చు, కొండా లక్ష్మణ్ బాపూజీ కావచ్చు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి కొమరం భీం విగ్రహం కూడా ప్రతి మండల కేంద్రంలో ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. భారత ప్రభుత్వం గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవాలని చెప్పేసి తిరంగా యాత్రలో భాగంగా ఈనాడు భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు స్వతంత్ర సమరయోధులు, స్వతంత్రం కోసం పోరాడిన మహనీయులు విగ్రహాలను శుద్ధి చేయాలని చెప్పి పిలుపునివ్వడంతో ఈనాడు హాజీపూర్ మండల శాఖ ఆధ్వర్యంలో హాజీపూర్ మండల కేంద్రంలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని శుద్ధి చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ పాలకులు చెప్పేది ఒకటే విషయం, ఈనాడు స్వతంత్ర సమరయోధులను గుర్తు యాది చేసుకోవాలంటే విగ్రహం ఉండాలి. ఈనాడు మేము కనీసానికి మండలానికి 2 నుంచి 4 విగ్రహాలకు శుద్ధి చేద్దామని చూస్తే ఇక్కడ చూస్తే ఒక అంబేద్కర్ గారి విగ్రహాలు తప్ప ఇతర స్వతంత్ర సమరయోధుల విగ్రహాలు ఇక్కడ కూడా కనబడట్లేదు. అంటే మిగతా స్వతంత్ర సమరయోధులు, తెలంగాణ అమరులు, తెలంగాణ కోసం పోరాటం చేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కావచ్చు, ఈ జిల్లాకు చెందినటువంటి పూర్వ ఆదిలాబాద్ జిల్లాకు చెందిన కొండా లక్ష్మణ్ బాపూజీ కావచ్చు, కొమరంభీం గారు కావచ్చు, మన తెలంగాణ కోసం అమరులైనటువంటి శ్రీకాంతాచారి కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, దొడ్డి కొమురయ్య గారు కావచ్చు, అల్లూరి సీతారామరాజు గారు కావచ్చు, చాలా మంది దేశం కోసం అమరులైన భగత్ సింగ్ లాంటి వాళ్ళు, మహాత్మా గాంధీ, పూలే గాంధీ గారి కాంచెలి ఎవరి విగ్రహాలు కూడా ఏర్పాటు చేయడంలో గత ప్రభుత్వాలు మొత్తం విఫలం చెందినాయి, నిర్లక్ష్యం వహించినాయి. ఆ నిర్లక్ష్య భాగమే ఈనాడు విగ్రహాలు లేకపోవడం. కాబట్టి ఇప్పటికైనా పాలకులు బుద్ధి తెచ్చుకొని మహానీయుల విగ్రహాలను ప్రతి వీధిలో, ప్రతి వీధిలో వీధికొక విగ్రహాన్ని పెట్టి ఆ మహనీయుల చరిత్రను రాబోయే యువకులకు తెలియజెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు గత 5 సంవత్సరాల నుంచి స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు 15 పురస్కరించుకొని వారం రోజులు తిరంగ యాత్ర పేరుతోని ప్రతి సంవత్సరం కొన్ని కార్యక్రమాలు, అంటే ప్రజలలో అవగాహన తీసుకురావడానికి, ప్రజలలో స్వతంత్ర సమరయోధుల గురించి ప్రతి సంవత్సరం గుర్తు చేయడానికి తిరంగ యాత్ర పేరు మీద కొన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు అమరవీరులు స్తూపాల దగ్గర ఆగస్టు తారీఖు నాడు తిరంగ మీద ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మన విద్యార్థులతోని కానీ యువకులతోని కానీ పెద్ద ఎత్తున ర్యాలీలు తీయడం జరుగుతుంది. ఇలా అంటే దేశవ్యాప్తంగా మన నరేంద్ర మోడీ గారు ప్రతి ఆగస్టు 15 రోజు మన ఈ దేశం కోసం ఎవరెవరు ప్రాణాలు త్యాగం చేసిరో వారిని స్మరించుకుందామని.